హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఈరోజు అయితే మన కోళ్ళ దగ్గరకు వచ్చాను. ఈరోజు కొన్ని పట్టుకెళ్ళారనమాట, అమ్మాను. ఇంతకు ముందంతా నా దగ్గర లేవు కోళ్ళు, ఆ ఉన్నట్లోనే పాతోళ్ళు తీసుకెళ్ళారనమాట. ఈ టైం కదా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉన్నాయి ఆ ఉన్న కొన్ని కూడా. అయితే మొన్న సంతకి వెళ్ళాం కదా, ఆ రోజు ఈ బరదోడ పిల్లని తీసుకొచ్చాను అనమాట. ఇది నాకైతే మూడు వేల ఐదు వందలు పడింది. అది తినేసి ఊరికే పడుకున్నదిలే. అయితే ఇది చాలా ఆ పక్కన ఉందనుకుంటాను, చాలా పెద్ద పెద్ద దెబ్బలు తగిలి నడవలేకుండా పడిపోయిందనమాట. కొమ్మ అయితే కొంచెం పర్లేదు, మరీ అంత బేదగా ఏం లేదు. అలాగని మంచి జాతిలో కూడా కాదు. అయితే అయిందిలే అని తీసుకొచ్చాను అనమాట. అందరు తిట్టారు, ఎందుకు ఇట్లాంటివన్నీ చేస్తావు అనేసి. కానీ దాన్ని చూస్తే ఎందుకో నాకు తీసుకురావాలనిపించి తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ రోజుకే చక్కగా నడుస్తుంది. తీసుకొచ్చేసి ఫుల్ కుంకుమ అంటించేసాను అనమాట. అంటే సింధూరము అంటించేసాము ఆ దెబ్బలన్నిటికి. చాలా వరకు మాడిపోయింది అనమాట. ఇప్పుడు చక్కగా చేనంతా తిరుక్కొని తినేసి వచ్చి పడుకుంటుంది. అయితే ఈ మధ్యన నేను ఈ బర్రెపిల్లలు వీడియోలు పెడుతున్నాను కదా, ఏమంటున్నారంటే పెట్టకక్క అయ్యి అంత ఒరిజినల్ కాదు ఇదంతా అంటున్నారనమాట. నేనైతే తీసుకొచ్చుకున్నాను తన దగ్గర, తీసుకొచ్చుకొని చూసి ఆ పర్లేదు అనిపించాకే పెడుతున్నాను అనమాట. అది ఏమంటే అది ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా నడిచిద్ది. మీరు చూసుకుని వెళ్ళి చూసుకుని తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి చూసుకుని తెచ్చుకుంటే సరిపోయిద్ది. అది వాళ్ళు ఏం సాటును పెట్టి అంటగట్టేదో అట్లా ఏం కాదు కదా, మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే లేదన్నట్టు అనమాట. అనుకుంటారు నేను డబ్బుల కోసం ఏదో పెడుతున్నానేమో అనుకుంటారేమో. నేను డబ్బుల కోసం ఏమీ పెట్టట్లేదు. అంటే డబ్బులు తీసుకుని కొంతమంది పెడతా ఉంటారు కదా, అట్లా ప్రమోషన్ వీడియోలు ఏం కాదు. ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా, చాలామందికి మేపుకుందాము అనేసి ఆశ ఉంటుంది. కానీ ఎక్కడ దొరుకుతాయి, సంతలకు వెళ్ళలేరు, లేదంటే ఇంటింటికి వెళ్ళి అడగలేరు, ఇదంతా ఉంటుంది అనమాట. ఫామ్ తిరగలేదు, ఒకే చోట ఉన్నాయి అన్నప్పుడు ఓ పది పది ఇరవయో అట్లా తెచ్చుకుందాము అనుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది, తెలిసిద్ది కదా. ఎంతో కొంత చిన్న హెల్ప్ అన్నట్టే నేను చేస్తున్నాను తప్పితే డబ్బుల కోసం అట్లా ఏం కాదు. మిమ్మల్ని ఏం అక్కడే కొనండి అట్లా ఏం కాదు, చూసుకోండి, బాగుంటేనే తీసుకోండి. ఒరిజినల్ అనే కండి వీటిలో చాలా రకాలు ఉంటాయి, ఇంకా వాటి రేటు కూడా చాలా రకాలే ఉంటాయి. అంత అయ్యే మనకి పదిహేను వేలు అట్లా చెప్పేయే పాతిక వేలు అట్లా అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవి క్వాలిటీ అంత ఉంటాయి అన్నట్టు అనమాట. మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది అంటే కామెంట్లో చూశాను, నువ్వు ఇలాంటివి పెట్టొద్దక్క అని అన్నారని నేను పెడుతున్నాను అనమాట. నా మనసుకు నచ్చినాయే కదా నేను పెడతాను.
దీని కంట్లో కూడా చాలా ఎక్కువ నీళ్ళు వచ్చాయి వచ్చిన రోజు. ఇప్పుడు ఉప్పు నీళ్ళు పెట్టి కడిగారనమాట. ఇప్పుడు కొంచెం తగ్గింది. పోయి బురదలో పొర్లాడొచ్చిందనమాట. అది అది నిజానికి అమ్ముకునే వాళ్ళు ఏం చేస్తారంటే అదంతా గీకేసి నూనె రాసి ఇదంతా మర్యాదలు చేస్తారు. కానీ నేను అవన్నీ మనం చేయక్కర్లేదు, అది కొంచెం నున్నబడే కొద్దీ అదే మంచిగా అయిపోయిద్ది అనమాట. దాని క్వాలిటీ వచ్చే కొద్దీ, దానికి ఒంట్లో సత్త వచ్చే కొద్దీ అది బాగా అయిపోయిద్ది అన్నట్టు అనమాట. ఇది మనది ఇంకో దున్నపోతు పిల్ల అనమాట. అయితే మనము సంతలోకి వెళ్తాం కదా, సంతలోకి వెళ్ళినప్పుడు ఈ కేరళ వాళ్ళు వస్తారనమాట. చాలా వరకు వచ్చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు అయితే అస్సలు మనం కొనలేము. లేనప్పుడు కొంచెం పర్లేదనమాట, కొంచెం రేట్లు తగ్గుతాయి. వాళ్ళు వచ్చినప్పుడు మటుకు విపరీతంగా రేట్లు ఉంటాయి అన్నమాట. అయితే మొన్న అదిగో అది కొమ్ములకి రాసాము. ఆ కొమ్ములకి ఎందుకు రాసామంటే అలాగా నల్లగా, ఎర్రగా, తెల్లగా అదంతా ఎందుకు రాసామంటే అది సూర్యగ్రహణం వచ్చింది కదా, చంద్రగ్రహణం వచ్చింది కదా, ఆ చంద్రగ్రహణం రోజు సూడు వాటికి అట్లా రాయాలని పెద్దోళ్ళు చెప్పారు కదా అని నేను రాశాను అనమాట. అయితే అది డాక్టర్ గారిని అడిగాను అనమాట నేను ఆ తర్వాత, ఇట్లంతా చెయ్యాలన్నారు, చెయ్యాలా అక్కర్లేదా అని అడిగితే అదంతా ఏం అక్కర్లేదా అంటే ఊరికే అట్లా అంటారు అంతేను, అదంతా మన అపోహ అంతేను అన్నారనమాట. కానీ నేనైతే చేపించాను. ఆ మేక పిల్లని చూసారా, ఏదొస్తే అది ఎక్కి ఎగిరి ఎక్కిద్ది అనమాట. దాన్ని నేను సంతలో తీసుకొచ్చుకున్నాను. నాకైతే రెండు వేల రెండు వందలు పడింది అప్పుడు. కొంచెం చిన్న పిల్లగా ఉండగా తీసుకొచ్చాను అనమాట. అది ఆడపిల్ల. ఈ వెనక కూడా ఒక పక్క ఏమో సున్నం రాశారనమాట, రెండో పక్క ఎర్రమట్టి రాశారనమాట. ముందు కొమ్ముకి అంతే సేమ్. అయితే వీడియోలు పెట్టొద్దు ఇదంతా అన్నారు కదా, పైపెచ్చు అతను చేస్తున్న పని అయితే మంచిదే, చెడ్డ పని అయితే కాదు కదా. చూడండి, అది కటింగ్ వాళ్ళకి అంటే కట్ చేసుకుని మాంసం తినే వాళ్ళకి అమ్ముకునే కంటే ఇదైతే ఇట్లయితే ఈ ఆడవాటిని కూడా కట్ చేసేస్తున్నారు అనమాట. ఎంతో కొంత అయితే తగ్గుతుంది కదా, మేపుకునే వాళ్ళు మేపుకుంటారు కదా దొరికితే. అందుకు నాకు పెట్టాలనిపించింది అనమాట. ఆ మధ్యకాలంలో నేను వీటితో పాటు కోడి పిల్లలన్నీ అమ్మాను అనమాట. ఉండుంటే చాలా అయిపోవు. ఏదో అంటారు కదా, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని. ఏదో ఒకటి ఇంకా ఎవరు చేసేదో వాళ్ళు చేయాలి. ఇక్కడ నాకైతే వీలు అవ్వట్లేదు అనమాట ఎక్కువ కోళ్ళు పెంచేకి, ఈ ఈ తొక్కేకి సరిపోతున్నాయి అనేసి అమ్మేసాను అనమాట.
బర్రెలు తొక్కేస్తున్నాయి. అయితే ఆ మధ్యన ఒకసారి మన ఇక్కడ తేడా అయిందని నేను అక్కడ సీసీ కెమెరాలు బిగించాను అనమాట. అది దాని కరెంట్తో ఏం పని లేదు, చాలా బాగా పనిచేస్తుంది, చాలా దూరం కనపడుతుంది, మనకి సిగ్నల్ కూడా వస్తుంది అనమాట. అంటే ఇక్కడ వచ్చారు అన్నట్టు చూపిస్తుంది. చాలా స్పష్టంగా ఎంత బాగా కనపడుతుంది అంటే అంత బాగా కనపడుతుంది. రాత్రి కూడా మనకి ఒక లైట్ లాగా వెలిగి చాలా బాగా కనపడుతుంది అనమాట. చుట్టుపక్కల అంతా కూడా చాలా దూరం కనపడుతుంది. నాలుగు మూలలో చేలో నాలుగు మూల నాలుగు అలాంటివి పెట్టుకున్నామంటే ఇంకా అసలు చాలా బాగా మనకి పళ్ళ తోటలో కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంకో ఒక తోట కూడా ఇలాగే నాలుగు పక్కల పెట్టి చేద్దాము అనుకుంటున్నాను. అయితే మన శ్రీకాంత్ ఎక్కడుంటే అక్కడికి దున్నపోతు వచ్చిద్ది అనమాట. చూడండి, అది ఏ మూలకి వెళ్తే వాడు ఆ మూలకి వచ్చేసి బెదిరిస్తానికి వచ్చిద్ది. దొంగ చూపులు కూడా చూసిద్ది అది. అదొక రకమైన సూప్ పెట్టిద్ది అనమాట ఇది. నేను పొడుస్తాను రో అని. మళ్ళీ వాడు బెల్లం పెడితే బలి తింటాడు. ఫినిషింగ్లన్నీ నువ్వే పాడు చేయరా బేయ్. మా ఇటు చూపే వంకర చూపా అని అడుగుతాడు శ్రీకాంత్. వాడిని చూసి వాళ్ళకి చూసిద్ది అనమాట. అది అదే ఆడటానికి వచ్చిద్దో ఏంటో మరి. అయితే వీడిని కూడా కటికోళ్ళు కొనుక్కొని ఉండేదనమాట. ఇంతకీ కటికోళ్ళు అంటే ఏంటక్క అని అడుగుతున్నారు కొంతమంది. కటికోళ్ళు అంటే వీటిని తీసుకెళ్ళి కట్ చేసుకొని తినేవాళ్ళని మా వాళ్ళు కటికోళ్ళు అంటారనమాట. కొనుక్కొని ఉంటే నేను వాళ్ళని అది కొనుక్కుని చాలా లోపలికి తీసుకెళ్ళి సాటును కట్టేసుకున్నారనమాట. నేను నాకు వేరే వాళ్ళు చెప్పారు అక్కడ ఒకటి మంచిది ఉంది, కానీ వాళ్ళు కొనేసుకున్నారు ఇవ్వరు అన్నారు. అంటే నేను వెళ్ళి బెతం ఆలుకుని తీసుకొచ్చుకున్నాను అనమాట దీన్ని. లేదు మీకు కొంచెము పుణ్యం వస్తుంది అట్లా ఇట్లా అని ఏదేదో చెప్పి తీసుకొచ్చుకున్నాను దీన్ని నేను.